హైదరాబాద్ జంట నగరాల పరిధిలో పునర్వ్యవస్థీకరించిన పోలీసు కమిషనరేట్లలో కొత్తగా నియమితులైన సీపీలు బాధ్యతలు స్వీకరించారు. సైబరాబాద్ కమిషనరేట్ బాధ్యతలు స్వీకరించిన రమేష్ రెడ్డి పెరుగుతున్న సైబర్ నేరాలు, ట్రాఫిక్ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు వివరించారు. మల్కాజ్గిరి కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అవినాష్ మహంతి ప్రజలకు చేరువగా ఉంటూ నేర నియంత్రణకు కృషి చేస్తానని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఎస్పీగా అక్షాంశ్ యాదవ్ బాధ్యతలు చేపట్టారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫ్యూచర్ సిటీ పోలీస్ కమిషనర్గా సుధీర్ బాబు బాధ్యతలు స్వీకరించారు. రంగారెడ్డి జిల్లా కొంగర కలాన్లోని కలెక్టరేట్ ఆవరణలో ఫ్యూచర్ సిటీ కమిషనర్ కార్యాలయం ఏర్పాటైంది. ఫ్యూచర్ సిటీని గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలన్న సర్కార్ సంకల్పం మేరకు శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామని సిపి సుధీర్ బాబు తెలిపారు.
ఈ కమిషనరేట్ ద్వారా పోలీస్ అధికారులు అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్తో కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో కానీ, గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థతో కానీ అందరితో కలిసి పనిచేసి ఒక ఉన్నతమైనటువంటి గోల్స్ మన ప్రభుత్వం సెట్ చేసిందో దానికి మనం తగ్గట్టుగా పనిచేస్తాం. మా అధికారులందరూ ఇంతకుముందు ఇది పాత మా ఇంతకుముందు ఉన్నటువంటి కమిషనరేట్లో భాగం కాబట్టి అధికారులంతా తెలిసిన అధికారులే. తప్పకుండా ఒక టీం వర్క్తో మేము పనిచేసి ముఖ్యమంత్రి గారు అయితే మా మీద పెట్టినటువంటి నమ్మకానికి, రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టిన నమ్మకానికి అనుగుణంగా మేము పనిచేసి అభివృద్ధి పథం వెళ్తాం.